లక్షెట్టిపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ముందుగా గాంధీ చౌక్ లో గాంధీ తాత విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఈ గాంధీ జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఘనంగా నిర్వహిస్తున్నామని హర్షం వ్యక్తం చేస్తున్నాము. స్వాతంత్ర సమరయోధి మహాత్మా గాంధీ గారి స్మృతిని జాతీయ భావోద్వేగాలతో నివాళులర్పిస్తూ ఆయన అహింస మార్గాన్ని మనం ఎప్పటికీ అనుసరించాలి అని ఈ రోజు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గాంధీని స్మరించి ఆయన అహింస మరియు శాంతి నిలువుతేటు అద్దంలాగా అని తెలిపారు. ఈ పట్టణ మండల అధ్యక్షులు ఆరిఫ్, పింగళి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమిల రాజు, మండల యూత్ అధ్యక్షులు Boppu Suman, market committee director Ravinder Rao, senior Congress నాయకులు గుండా శ్రీనివాస్, గుత్తికొండ శ్రీధర్, పుతిదేవ, అమీర్, గోపతి రమేష్, రాజు, మసాలా సతీష్ మరియు వివిధ వార్డు అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తరిమి కొట్టడం జరిగింది. మనకు స్వతంత్రము తీసుకొచ్చే పోరాటం చేసిన మా జాతిపిత అయినటువంటి గాంధీ గారికి మనం రుణపడి ఉన్నాము. మరి ఈరోజు వారి గురించి చెప్పుకుంటామని చెప్పుకుంటున్నామంటే వారు చేసిన సేవలు భారతదేశానికి ఎనలేనివి. ఆ దాంట్లో పాలు పంచుకున్న మా కాంగ్రెస్ శ్రేణులు అప్పటి జవహర్లాల్ నెహ్రూ కానివ్వండి, కాంగ్రెస్ కుటుంబం కానివ్వండి, మరి దేశాని కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబము. మరి ఈరోజు గాంధీ తాత లేనందుకు మేము చింతిస్తున్నాము. మరి వారి బాటలోనే మనమందరము నడిచి భారతదేశానికి వెన్ను వెన్ను తీసుకొచ్చే విధంగా మనము అందరము పనిచేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు మంచిర్యాల నియోజకవర్గము మా గౌరవనీయులు శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఒక్క వంద పంతొమ్మిది నియోజక నియోజకవర్గాల్లో తెలంగాణలో ముందు వరుసలో అభివృద్ధిలో ఉంచుతున్నారు. మరి వారి ఆ దంపతులకు మా నియోజకవర్గం నుండి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మంచిర్యాల నియోజకవర్గము అభివృద్ధిలో ముందుంటుందని మేము తెలుసుకుంటూ, మరి ఈరోజు వచ్చే ఎన్నికలు ఉన్నాయి.
ఘనంగా వేడుకలు చేసుకోవడం జరిగింది. ఈ రోజు ముందుగా దసరా శుభాకాంక్షలు లక్షెట్టిపేట పట్టణ మరియు వివిధ మండల గ్రామీణ ప్రాంత వాసులందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుచూ ఈనాడు గాంధీ జయంతి సందర్భంగా మేము ఈ కార్యక్రమం తీసుకొని పెద్ద ఎత్తున జరుపుకున్నాం. గాంధీ మహాత్మా గాంధీ జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని అహింస మార్గాన్ని ఎంచుకొని హింస జరగకుండా స్వాతంత్రాన్ని తీసుకొచ్చే దాని పద్ధతిలో ఎంతో ఆయన కృషి ఉంది. ఆయన పట్టుదలతో ఈనాడు స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నామంటే ఆయన పట్టుదల చాలా మట్టుకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈనాడు లక్షెట్టిపేట పట్టణంలో ఇంత పెద్ద కార్యక్రమం చేసుకున్నాం. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆనాటి మాజీ ప్రధానమంత్రి అయినటువంటి శాస్త్రి గారి జయంతి వేడుకలు కూడా ఈ సందర్భంగా మేము పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. కావున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గౌరవ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మంచిర్యాల నియోజకవర్గాన్ని ఎనలేని పట్టుదల కృషితో ఆ పుణ్య దంపతులైనటువంటి సురేఖమ్మ కానీ ఇటు ప్రేమ్ సాగర్ రావు గారు కానీ ఇక్కడ చేస్తున్న సేవల్ని మేము ఈ రోజు మేమంతా గుర్తు చేసుకుంటూ అభివృద్ధి పథంలో నడుస్తున్నందుకు దాన్ని మేము గర్విస్తూ కాంగ్రెస్ ప్రభుత్వ ఈ కార్యక్రమాలు చేసే దాంట్లో మేము కూడా నిమగ్నమైనందుకు సంతోషిస్తూ జై.
రోజు గాంధీ జయంతి సందర్భము మరియు దసరా ఒకటే రోజు రావడం చాలా సంతోషకరమైన విషయం. లక్ష్మీపేట మున్సిపల్ మరియు లక్ష్మీపేట మండల్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరియు మా సురేఖమ్మ డిసిసి గారి ఆదేశానుసారం ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి యొక్క కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి మా ఆరిఫ్ భాయ్, మండల అధ్యక్షులు రమేష్, మరి వివిధ పార్టీల అధ్యక్షులు అందరూ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు మరి మీ మా కార్యకర్తలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.